ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ రోజు కాజీపేటలోని 63వ డివిజన్ అంబేద్కర్ నగర్లో మాదిగ మహాజనుల వేదిక తరపున డప్పు చాటింపు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాదిగ మహాజనుల వేదిక నిర్వాహకులు గబ్బెట శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ గత 30 సంవత్సరాల నుండి మన మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేసి ABCD వర్గీకరణ సాధించిన వీరుడు అని, అలాగే సాధించిన వర్గీకరణకు కొందరు దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఫిబ్రవరి 7న చలో హైదరాబాద్ 1,00,000 డప్పులు వేల గొంతులు కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ABCD వర్గీకరణ న్యాయబద్ధమైందని వివిధ కుల సంఘాల నాయకులు మద్దతు తెలుపుచున్నారని, మన కాలనీ వాసులందరూ ఫిబ్రవరి 7న డప్పు చేతపట్టి హైదరాబాద్కు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ మహాజనుల వేదిక పక్షాన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ మహాజనుల వేదిక నాయకులు బొల్లె కుమార్, ఆరూరి సాంబయ్య, ఇమ్మడి రవి, బొడ్డు దేవయ్య, రామగిరి శ్రీనివాస్, బొడ్డు సదా, నల్ల వెంకటస్వామి, మంద శ్రీనివాస్, చిటియాల మహేష్, ఇసంపెల్లి కరుణాకర్, Siripaka Mojesh, Ambala Srinivas, C Kumar, U Vignesh, H Arun, M Sunny, Gorre Nagaraju, Jannu Shankar తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా.
లక్ష డప్పులు, 1000 గొంతులు, లక్ష డప్పులు, 1000 గొంతులు, 1000 గొంతులు, లక్ష డప్పులు, 1000 గొంతులు. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
రేపు ఫిబ్రవరి 7న జరిగే 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో అనేక కుల సంఘాలు ABCD వర్గీకరణకు మద్దతుగా ప్రతి ఒక్క కులం నుంచి అందరూ ముందుగా వచ్చి నిలబడుతున్నారు. అలాగనే అంబేద్కర్ నగర్లో ఉన్న కులస్తులు కూడా, అన్ని రకాల కులస్తులు కూడా ఈ యొక్క వేదికలకు మద్దతు తెలిపి ABCD వర్గీకరణ గత 30 సంవత్సరాల నుంచి జరుగుతున్న పోరాటాన్ని కొందరు తెలిసి తెలియక దాన్ని అడ్డుకుంటున్నారు.
సబ్బండ 59 కులాలకు ఈ వర్గీకరణ అమలు అవుతుంది. ఒక మాదిగ కులానికే కాకుండా 59 కులాలకు ఈ వర్గీకరణ అమలు అయ్యే దిశగా ఈ పోరాటం సాగుతుంది. ఈ వర్గీకరణ పోరాటానికి ప్రతి ఒక్క కులస్తులు కూడా, రెడ్డి కులస్తులు, శాలోళ్ళు, నిన్న కోమట్లు, ప్రతి ఒక్కరు వేదికలుగా వాళ్ళు స్వతహాగా ఏర్పడి వర్గీకరణ అమలు అయ్యేదాకా మీకు మేము తోడుగా ఉంటాం మాదిగ కులస్తులకు అని చెప్పేసి అందరూ ముక్త కంఠంతో వాళ్ళ మద్దతు మాదిగ మహాజనులకు, అలాగే ఏబిసిడి వర్గీకరణ అయ్యే వరకు కూడా మీతో పాటు మేము ఉంటామని గౌడ సంఘస్థులు, బీసీ కులస్తులు, రెడ్డి కులస్తులు ప్రతి ఒక్కరి కులానికి మాకు మద్దతు తెలుపుతున్నారు.
యాదవులు.
వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై జై భీములు, జై భీమ్.
అలాగనే ఈ కాలనీ నుంచి ఉన్న కూడా వివిధ కులాలు కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ మద్దతు తెలిపి 57 కులాల భవిష్యత్తును మీ మద్దతు ద్వారా వాళ్ళకు తెలపాలని మాదిగ మహాజనుల వేదిక పక్షాన మేము తెలియజేస్తూ, అలాగనే అంబేద్కర్ నగర్ కమిటీ వాసుల పక్షాన కూడా ఈ యొక్క డప్పు చాటింపు కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేస్తున్నాము. కావున మీ అందరి సహాయ సహకారాలు ఈ వర్గీకరణ సాధించే వరకు ఉండాలని. జై మాదిగ.